చూడండి, ఇప్పుడు మనం కురుక్షేత్ర గ్రామంలో ఉన్నాము. కురుక్షేత్ర అంటే హర్యానా స్టేట్. పాండవులకి కౌరవులకి యుద్ధం జరిగిన ప్లేస్ ఇది, ఈ స్థలం. దీన్నే కురుక్షేత్ర స్థలం అంటారు. ఈ ఊరి పేరు కూడా కురుక్షేత్రే. కురు అనే రాజు పరిపాలించేవాడు. అందుకోసం శ్రీ మహావిష్ణువు ఆ కురుడికి, ఆ రాజుకి వరం ఇస్తాడు, ఇక్కడ ఎవరైనా సరే చనిపోతే వారికి స్వర్గప్రాప్తులు అవుతారు అని. అందుకు దుర్యోధనుడు ఈ కురుక్షేత్రంలోనే యుద్ధం జరగాలని కోరుకున్నాడు. చనిపోయిన వాళ్ళకంటే కౌరవులు చనిపోతారని తెలుసు, చనిపోయిన వాళ్ళందరూ స్వర్గప్రాప్తి పొందుతారని కురుక్షేత్ర స్థలాన్ని ఎంపిక చేసి ఇక్కడే కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఊరు ఈ ఊరు పేరు కురుక్షేత్రమే. ఇక్కడ పరిపాలన రాజు పరిపాలించిన రాజు పేరు కూడా కురు. ఇది చూసారా, ఇదే చెట్టు కిందని గీతోపదేశం గీతోపదేశం చేశారనమాట అర్జునుడు. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఈ చెట్టు కిందనే గీతోపదేశం చేశారు. అందుకోసమే గుర్తుగా గీతోపదేశం చేస్తున్నట్టుగా ఇక్కడ విగ్రహాన్ని కూడా కామకోటి పీఠాధిపతి శ్రీ శంకరాచార్య వారి స్వామీజీ వారు ప్రతిష్ఠించారట దీన్ని. అలాగని ఇక్కడ రాశారు కూడా, జగద్గురు శ్రీ శంకరాచార్య స్వామీజీ ఆఫ్ కామకోటి పీఠం అని వాళ్ళు మెండు ఆయన ప్రతిష్ఠించారు. ఈ చెట్టు కిందనే గీతోపదేశం జరిగింది. ఇది కురుక్షేత్ర అనే గ్రామంలో హర్యానా స్టేట్లో ఉంది.